ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
ఈ రోజుల్లో చాలా మంది పెంపుడు కుక్కలను పెంచుకుంటున్నారు. అవి ఇంటికి కాపలా కంటే విశ్వాసంగా ఉంటుందని పెంచుకుంటుంటారు. ఇక వీటికి ముద్దు ముద్దు పేర్లు పెట్టుకుని ఇంట్లో మనుషుల్లా ట్రీట్ చేస్తుంటారు. వాటికి స్నానం చేయించడమే కాదు, ఏకంగా బెడ్రూమ్లో బెడ్పై తమ పక్కనే పడుకోబెట్టుకుంటారు. ఇక ఆ యజమానికి ఏమైనా జరిగిందంటే చాలు, పరుగు పరుగున వచ్చి అతడి వద్దకు వెళ్తూ ఉంటాయి. అచ్చం ఇలాగే ఓ కుక్క నీటిలో మునిగిపోతున్న యజమానిని నీటిలోకి దూకి మరీ అతడిని రక్షించింది. దీనికి సంబంధించిన వీడియోని ఇప్పుడు వైరల్గా మారుతోంది. విశ్వాసానికి మారు పేరు శునకం. ఇది ముమ్మాటికి నిజమనే చెప్పాలి. ఇలాగే దీన్ని నిజం చేసి చూపించింది ఈ కుక్క. అవును, యజమాని నీటిలో మునిగిపోతూ ఉండగా ఆ కుక్క గమనించి వెంటనే ఆ నీటిలోకి దూకింది. ఆ తర్వాత అందులో ఈదుకుంటూ మొత్తానికి అతడిని కాపాడింది. ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కాస్త వైరల్ అవుతోంది. ఈ కుక్క విశ్వాసాన్ని చూసి నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఇక విషయానికొస్తే ఓ ఇంటి యజమానిని మరో వ్యక్తి పక్కనే ఉన్న ఓ చిన్న స్విమ్మింగ్ పూల్లో తోసేస్తాడు. దీన్ని గమనించిన ఆ కుక్క అప్రమత్తమై తన యజమానిని కాపాడాలని ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగానే ఇంటిపైనున్న ఆ శునకం వేగంగా కిందకు పరుగు పరుగున వచ్చి ఆ స్విమ్మింగ్ పూల్లో దూకుతుంది. ఆ తర్వాత నీటిలో మునిగిపోతున్న ఆ యజమానిని ఒడ్డుకు చేర్చి అతడి ప్రాణాలను కాపాడుతుంది. ఇదంతా మరో వ్యక్తి సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నాడు. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారుతోంది. విశ్వాసానికి మారు పేరు శునకమని మరోసారి రుజువు చేసి చూపించింది ఈ శునకం. తన యజమాని చావు బతుకుల్లో ఉన్నాడని గ్రహించి వెంటనే నీటిలోకి దిగి అతడిని ఒడ్డుకు చేర్చి మరీ ప్రాణాలను కాపాడింది. ఇది కుక్కకున్న విశ్వాసం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.